హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళొస్తా ఈ undavalli caves దగ్గర అయితే ఆగాము. ఈ ఉండవల్లి కేవ్స్కి చాలా చరిత్ర అయితే ఉంది. మీరు కనుక విజయవాడలో ఉన్నట్టయితే ఖచ్చితంగా ఉండవల్లి కేవ్స్లో ఉన్న అనంత పద్మనాభ స్వామిని దర్శించండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఎంట్రీ టికెట్ 25 రూపీస్ ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న గృహ అండి. ఈ గృహ వచ్చేసి 29 మీటర్ల పొడవు, 16 మీటర్ల వెడల్పు గల గృహ అండి. ఈ గృహలు 6-7 శతాబ్దానికి సంబంధించినవి. అప్పటి నుంచి 16వ శతాబ్దం వరకు పోషించారు. ఒక కొండ లోపల గృహాలయాల నిర్మాణం జరిగింది. ఈ నిర్మాణము క్రీస్తు శకం 420 నుంచి క్రీస్తు శకం 620 లోపల జరిగింది. పిల్లల్ని తీసుకొని లోపలికైతే వచ్చాము. కొండ లోపల 3 ఫ్లోర్లుగా ఈ గృహాలయం మలచడం జరిగింది. పిల్లలిద్దరూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా నవదీప్ అయితే మాత్రము తపస్సు చేస్తున్న మునీశ్వరుల దగ్గర అయితే ఫోటోలు దిగుతున్నాడు. ఇక్కడ శిల్పకళ చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ తపస్సు చేస్తున్న మునీశ్వరులు కనిపిస్తారు. విష్ణుకుండిన కాలం నాటివి. వీటిని బౌద్ధులు, బౌద్ధ భిక్షులు తపస్సు చేయడానికి అలాగే నివాసం కోసం వాడినవిగా చెప్తారు. గుప్తకాలంలో విష్ణుమూర్తి భక్తులు ఎక్కువగా ఉండడం వలన విష్ణుమూర్తి విగ్రహాన్ని మలిచినట్లుగా చెప్తున్నారు. ఇక్కడ శయనిస్తున్న అనంత పద్మనాభ స్వామిని చూస్తున్నాము. ఈ స్వామివారు 20 అడుగుల స్వామివారండి. ఈ స్వామివారిని విష్ణుమూర్తి అవతారం అని కూడా అంటాము. ఈ స్వామివారు చాలా బాగున్నారని మా నవదీప్ అయితే ఫోటో తీస్తున్నాడు. లోపలంతా చాలా చీకటిగా ఉండడం వలన స్వామివారి ఫోటో అయితే క్లియర్గా రాలేదండి.
మీరు కనుక ఈ undavalli caves కి వెళ్తే ఖచ్చితంగా స్వామివారిని దర్శించండి, చాలా బాగుంటుంది. లోపల స్వామివారిని దర్శించిన తరువాత తనీషు నవదీపు ఇక్కడ కూర్చున్నారు. ఇంకా పిల్లలిద్దరూ నేను ముగ్గురం కలిపి ఫొటోస్ అయితే దిగాము. ఈ వీడియోని చూసేవాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోని కూడా చూడండి, ఎందుకంటే విజయకీలాద్రికి కూడా వెళ్ళాము. తనీష్ ఇక్కడైతే కూర్చొని ఉన్నాడు. తరువాత తనీషు నవదీపు ఇద్దరు పైకి వెళ్ళి చూస్తూ ఉన్నారు. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఇంకా టైం అయితే 12:30 అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసాము. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.